మరి ఈరోజు పాలకుర్తి నియోజకవర్గంలో హెడ్ క్వార్టర్లో ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సమావేశం ఏర్పాటు బహుజన్ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో జరుగుతున్నది. మరి ఎందుకంటే ఇందిరమ్మ ఇళ్ళలో అవకతవకల గురించి ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. మీడియా మిత్రులందరికీ కూడా జై భీమ్. మరి ఇక్కడ ఉన్నటువంటి స్థానిక శాసనసభ్యులు మరి ఇందిరమ్మ ఇండ్లు అనేవి నిజమైన లబ్ధిదారులకు చేకూరుస్తాము, ఇస్తాము అన్నట్లుగా మాట్లాడుకుంటున్నారు. కానీ గ్రౌండ్ లెవెల్లో ఈ నిజమైన లబ్ధిదారులను గుర్తించడం లేదు. కేవలం కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి నాయకులకు, కార్యకర్తలకు మాత్రమే లబ్ధిదారులుగా వాళ్ళు పరిగణించుకొని వాళ్ళ పేర్లే నమోదు చేసుకుంటున్నారు. దీన్ని పూర్తిగా మేము ఖండిస్తున్నాం, మేము డిమాండ్ చేస్తున్నాం. నిజమైన లబ్ధిదారులను గుర్తించండి, వారికి మాత్రమే ఇండ్లు పంపిణీ చేసే కార్యక్రమము మొదలు పెట్టాలని మేము డిమాండ్ చేస్తూ, ప్రభుత్వ అధికారుల చొరవతోటి నిజమైన లబ్ధిదారులను గుర్తించేంత వరకు కూడా మేము వదిలిపెట్టేది లేదు. అవసరం అనుకుంటే బహిరంగంగా దీన్ని కలెక్టర్ దృష్టికి కానీ ఎమ్మెల్యే దృష్టికి కానీ తీసుకెళ్ళి ఒక డిమాండ్ రూపంగా కూడా పెద్ద ఎత్తున కూడా కార్యక్రమాలు నిర్వహిస్తాం. బహుజన్ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో దీన్ని చేస్తామని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. జై భీమ్, జై భారత్.